మహబూబాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి వామపక్షాల భేషరతు మద్దతు. ఈరోజు మహబూబాబాద్ బీఆర్ఎస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో పాల్గొన్న భారాస జిల్లా అధ్యక్షురాలు మాలోత్ కవిత, మహబూబాబాద్ మున్సిపల్ ఎన్నికల బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ దాస్యం వినయ్ భాస్కర్, మాజీ శాసనసభ్యులు శంకర్ నాయక్, సిపిఐ కార్యదర్శి తక్కళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సిపిఐ జిల్లా కార్యదర్శి విజయసారథి గారు, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి అజయ సారథి గారు, డిఎస్ఎఫ్ఐ నాయకులు, బీఆర్ఎస్ ముఖ్య నాయకులు మరియు సిపిఐ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్ దాస్యం వినయ్ భాస్కర్ గారు మాట్లాడుతూ, మహబూబాబాద్కు ప్రత్యేక చరిత్ర ఉంది. సమైక్యవాదులను ఈ నేలపైన అడుగు పెట్టనివ్వని ఉద్యమాల గడ్డ మహబూబాబాద్ ప్రాంతం. కేసీఆర్ గారి తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటానికి ఈ నేల అండగా నిలిచింది. తెలంగాణ వ్యతిరేకులకు మహిమగల రాళ్లతో ఇక్కడి ప్రజలు బుద్ధి చెప్పారు. సాధించిన తెలంగాణను కేసీఆర్ గారు పది ఏండ్లలో అభివృద్ధి చేశారు. పరిపాలన సౌలభ్యం కోసం చిన్న జిల్లాలను ఏర్పాటు చేశారు. దానిలో భాగంగా మహబూబాబాద్ జిల్లాను ఏర్పాటు చేశారు. మౌలిక వసతులను కల్పించారు. రోడ్లు, లైటింగ్, హాస్పిటల్, మార్కెట్, పాఠశాలలు కట్టించారు. అన్ని వర్గాలకు న్యాయం చేసేందుకు అనేక సంక్షేమ పథకాలను కేసీఆర్ గారు అమలు చేశారు. మహబూబాబాద్కు కేసీఆర్ గారే స్వయంగా వచ్చి మెడికల్ కాలేజీని మంజూరు చేశారు. ఇంజనీరింగ్ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగింది. మోసం చేసి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయడం లేదు. రైతాంగం ఈ ప్రభుత్వ హయాంలో యూరియా కొరత ఎదుర్కొంటోంది. కాంగ్రెస్ ప్రభుత్వం పాలన చేతకాక బూతులతో పాలన చేస్తోంది. ఈ క్రమంలోనే మహబూబాబాద్ ప్రాంతం గులాబీ జెండాకు అండగా ఉంటుంది. అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ అన్ని మోసాలు చేస్తోంది. మిత్రపక్షాలను సైతం కాంగ్రెస్ అధికార కాంక్షతో పొత్తు ధర్మాన్ని వీడింది. సిపిఐని మోసం చేస్తోంది. మహబూబాబాద్లో సిపిఐ డిఎస్ఎఫ్ఐ లతో కలిసి పోటీ చేస్తున్నాం. పరస్పర సహకారంతో ఎన్నికల్లో పోటీకి సిద్ధంగా ఉన్నాం. పద్దెనిమిది మరియు ఇరవై మూడో వార్డుల్లో సిపిఐకి బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇస్తోంది. సిపిఐ అగ్రనేత తక్కళ్లపల్లి శ్రీనివాస్ రావు గారు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం సిపిఐ పార్టీని ఎన్నికల్లో ఉపయోగించుకుని కరివేపాకులా తీసిపడేసింది. తెలంగాణ సాధన ఉద్యమంలో నాటి టీఆర్ఎస్ పార్టీతో కలిసి సిపిఐ ఉద్యమం చేసింది. సిపిఐ పార్టీ కాంగ్రెస్ గెలుపునకు కృషి చేసింది. మాట మీద ఉండే పార్టీ సిపిఐ, కానీ కాంగ్రెస్ పార్టీ సీట్ల కోసం మమ్మల్ని ఈ ఎన్నికల్లో మెడపట్టి గెంటివేసింది. మహబూబాబాద్ మున్సిపాలిటీలో మిత్రపక్షాన్ని మోసం చేసిన కాంగ్రెస్ ప్రజలను సైతం మోసం చేస్తుంది. మహబూబాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ, సిపిఐ కలిసి పోటీ, చైర్మన్ స్థానాన్ని కైవసం చేసుకుంటాం.
సిపిఐ అభ్యర్థులు పదకొండు వార్డుల్లో నామినేషన్ వేయగా బీఆర్ఎస్ పార్టీ మాకు పద్దెనిమిది, ఇరవై మూడో వార్డుల్లో మద్దతు పలికింది. ఏడు వార్డుల్లో పోటీలో ఉంటాం, నాలుగు వార్డుల్లో ఉపసంహరణ ఉంటుంది. నామినేషన్ వేయని వార్డుల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపునకు పూర్తి మద్దతు ఇస్తాం. మాట తప్పిన కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా ఓడిస్తాం. గెలిచాక మానుకోట అభివృద్ధికి కృషి చేస్తాం. ప్రజల గొంతుకగా ప్రజల తరపున పోరాడుతాం. డిఎస్ఎఫ్ఐ నాయకులు మాట్లాడుతూ మహబూబాబాద్ మున్సిపాలిటీపై గులాబీ, సిపిఐ జెండా ఎగరడానికి మా వంతు కృషి చేస్తాం. అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో ముందుకెళ్తూ ప్రజల తరపున పోరాడుతాం. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెబుతాం. మహబూబాబాద్ ప్రజలు విచక్షణతో ఆలో